పాకిస్తాన్ దేశంతో యుద్ధ వాతావరణం నెలకొన్న సందర్భంగా దేశవ్యాప్తంగా అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు పొదిలి, మార్కాపురం అడ్డరోడ్డు వద్ద పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన ప్రతి ఒక్క వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎవరైనా అనుమానితులు ప్రయాణిస్తున్నారేమో అనే ఉద్దేశంతో ఎస్పీ దామోదర్ ఆదేశాలతో అన్ని వాహనాలను తనిఖీ చేస్తూ వారి వివరాలు కూడా సేకరిస్తున్నట్టు సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
చెప్పండి.
ఈరోజు గత రెండు రోజుల నుంచి కూడా మా జిల్లా ఎస్పీ శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఇక్కడ ఎటువంటి యుద్ధానికి రిలేటెడ్గా ఎవరైనా స్లీపర్ సెల్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని నివారించేందుకు భాగంగా ప్రతిరోజు కూడా రోజుకు రెండు పూట్ల వెహికల్ చెకింగ్ చేపట్టడం జరుగుతుంది. ఇవి మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఆయన కనుసన్నల్లో ప్రతిరోజు కూడా రెండు దఫాలుగా అన్ని చోట్ల కూడా జిల్లా అంతా దిగ్బంధం చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా యుద్ధ సన్నాహాలకు కూడా మేమందరం కూడా రెడీ అయ్యి ఎస్పీ గారి ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది.